శ్రీ సాయి సచ్చరిత్ర ముప్పై రెండవ అధ్యాయం. ఈ అధ్యాయం రెండు ముఖ్యమైన విషయాలను చెప్పుతుంది. బాబా తన గురువును అడవిలో ఎలా కలిశాడు, ఆయన ద్వారా దేవుని జ్ఞానం పొందినది. గోఖలే గారి భార్య ఉపవాసం చేసి బాబా దయతో సరైన మార్గం పొందినది. ప్రారంభ ఉపమానం సంసార వృక్షం. హేమాడ్ పంత్ సంసారాన్ని అశ్వత్థ వృక్షంతో పోలుస్తారు, భగవద్గీత పదిహేనవ అధ్యాయం ఆధారంగా. ఈ వృక్షానికి మూలాలు కర్మలు, వాసనలు కొమ్మలు, సుఖ దుఃఖాలు ఆకులు, గుణాలు. ఈ వృక్షం అంతం ఎవరికీ తెలియదు. కేవలం వైరాగ్య కత్తితో దానిని నరికితేనే ముక్తి దారి కనబడుతుంది. ఆ దారిలో నడవడానికి గురువు అవసరం. ఒక్క మనిషి చదువులో నేర్చుకున్న జ్ఞానంతో సరైన మార్గం దొరకదు. ఒక మార్గదర్శి ఉంటేనే అడవిలో గోతులు, మృగాల నుంచి రక్షణ కలుగుతుంది. నలుగురి తర్కం. బాబా గురువు కథకు ముందు మాట. ఒకసారి నలుగురు పండితులు వాదిస్తూ భగవంతుని గురించి తర్కం మొదలుపెట్టారు. మొదటివాడు, తనకే జ్ఞానం ఉంటే సరిపోతుంది, ఇతరుల ఆధారం అవసరం లేదు అన్నాడు. రెండోవాడు, మనస్సు శుద్ధి చేసుకున్నవాడే నిజమైనవాడు అన్నాడు. మూడోవాడు, ఈ లోకమంతా మాయ, శాశ్వతమైనది నిరాకారం బ్రహ్మం మాత్రమే అన్నాడు. నాలుగోవాడు, బాబా, పుస్తక జ్ఞానం వల్ల ప్రయోజనం లేదు. మన కర్మలు పూర్తయ్యాక మనం మనసు, శరీరం, ప్రాణాలను గురువుకి సమర్పించాలి. గురువే దేవుడు అని చెప్పాడు. ఈ నలుగురు భగవంతుని వెదకడానికి అడవిలో తిరుగుతారు. బంజారా సంఘటన. అడవిలో వీరిని ఒక బంజారా వ్యాపారి కలుసుతాడు. ఈ ఎండలో అడవుల్లో ఎందుకు తిరుగుతున్నారు? దారి తప్పుతారు. మీ వెంట ఒక మార్గదర్శి ఉండాలి అని హెచ్చరించాడు. అలాగే వారికి భోజనం పెట్టమని వినయంగా ఆహ్వానించాడు. కాని ముగ్గురు పండితులు గర్వంతో నిరాకరించి వెళ్ళిపోయారు. బాబా మాత్రం ఆకలితో అలసిపోయి బంజారా వద్ద భోజనం చేసి నీళ్లు తాగాడు. ఇదే అతని నమ్రత, ప్రేమ, భక్తిని చూపిస్తుంది. వెంటనే బాబాకు ఆయన గురువు ప్రత్యక్షమై ఆయనను దారి చూపాడు. ఇక్కడ ఉపదేశం: గురువుపై విశ్వాసం ఉంటేనే ముక్తి మార్గం కనబడుతుంది. గురువు దర్శనం, బావి వద్ద అనుభవం. బాబా తన కథ చెబుతాడు. గురువు తనను బావి దగ్గరకు తీసుకెళ్లి కాళ్లకు తాడు కట్టి బావిలో వేలాడదీశాడు. నాలుగు ఐదు గంటల తరువాత బయటికి తీసి ఎలా అనిపించింది అని అడిగాడు. బాబా సమాధానం: ఆనందంలో మునిగిపోయాను. వర్ణించలేని పరమానందం అనుభవించాను. గురువు బాబాను తన ఒడిలో ఉంచుకుని రక్షించాడు. బాబా తన మనసు, ఇంద్రియాలు అన్నింటినీ గురువునందే కేంద్రీకరించాడు. తన దృష్టిలో గురువే తనకు అన్నీ అయ్యాడు. గోఖలే గారి భార్య ఉపవాసం సంఘటన. ఒకసారి గోఖలే గారి భార్య షిరిడీకి వచ్చింది. ఆమె మూడు రోజులు ఉపవాసం చేసి బాబా వద్దకు వచ్చింది. బాబా తక్షణమే అడ్డుకుని, ఉపవాసం ఎందుకు?
ఆకలితో భగవంతుని సాధించలేము. ముందుగా శరీరం బలంగా ఉండాలి. కడుపు ఖాళీగా ఉంటే మనసు స్థిరంగా ఉండదు అని చెప్పాడు. బాబా ఆమెను దాదా కెల్కర్ ఇంటికి పంపించి భోజనం చేయమన్నాడు. అలా ఆమె ఉపవాసం మానేసింది. ఇక్కడ బాబా సందేశం: అతి ఉపవాసం, అతి భోజనం రెండూ తప్పు. సమతుల్యం అవసరం. బాబా బాల్యంలో జ్ఞాపకం, జీతం కథ. బాబా చిన్నతనంలో బీడ్ ప్రాంతంలో ఒక బటాటా పనిలో పనిచేశాడు. యజమాని అతని శ్రమ చూసి మెచ్చి ఆరు వందలు రూపాయల జీతం ఇచ్చాడు. కాని బాబా దాన్ని వాడకుండా భద్రపరచుకున్నాడు. అలా చెబుతూ, మానవుడు చేసే సంపాదన తాత్కాలికం, దేవుడు ఇచ్చేది శాశ్వతం. నా సరాకారు నిధి అద్భుతం. ఎవరైతే నన్ను భజిస్తారో వారికి పరమానందం లభిస్తుంది అని అన్నాడు. అధ్యాయం సారాంశం: గురువుపై దృఢ విశ్వాసం, ఆయన ద్వారానే దేవుని జ్ఞానం లభిస్తుంది. నమ్రత దయ, బంజారా భోజనం స్వీకరించిన బాబా వినయం చూపాడు. అనుభవ జ్ఞానం, బావి అనుభవం ద్వారా బాబా పరమానందం పొందాడు. ఉపవాసం నిషేధం, శరీరాన్ని శక్తివంతం చేసుకుని భక్తి మార్గం అనుసరించాలి. దైవ సంపద, బాబా నిధి శాశ్వతమైనది. ఎవరైతే భక్తితో ఆయనను జపిస్తారో వారు పరమానందం పొందుతారు. ఇంతటితో ఈ అధ్యాయం ముగుస్తుంది. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. మరిన్ని మంచి భక్తి కథలు మరియు వీడియోల కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ అండ్ షేర్ చేయండి.